నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. వైద్య విభాగంలో ప్రధాన అంశం చూస్తే, ఒంట్లో ఉప్పెన, మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా? చాలామందికి తెలిసిన ఓ ప్రకటనలో వినిపించే మాటలు ఇవే. పేస్ట్ విషయం కాసేపు పక్కన పెడితే ఆహారంలో మాత్రం అధికంగానే ఉంటుందని, మోతాదుకు మించి వినియోగిస్తున్నారని తాజాగా స్పష్టం చేసింది ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాల ప్రకారం ఓ వ్యక్తి రోజుకు ఐదు గ్రాముల కంటే తక్కువే ఉప్పు వాడాలి. కానీ మన దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో కలిసి సరాసరి ఏడు పాయింట్ నాలుగు గ్రాములు తినేస్తూ ఉన్నారు. దీంతో ముప్పు వెంటాడుతూ ఉందన్నట్టుగా వర్గీయులు చెప్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి ఈ ఏడాది జూన్ వరకు ఉమ్మడి జిల్లాలోనే ప్రభుత్వ ఆసుపత్రిలో యాభై మూడు వేల ఏడు వందల పద్దెనిమిది రక్తపోటు కేసులు నమోదయ్యాయి. మధుమేహం బాధితులు ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది నమోదయ్యారు. వీరిలో ఐదు శాతం మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా అయోడిన్ లోపం, అధిక ఉప్పు కారణంగా ఆయా వ్యాధులకు గురయ్యారని వైద్య ఆరోగ్య శాఖ చెప్తూ ఉంది. కొంతమంది ఉప్పు తక్కువగా తీసుకున్న వ్యాధుల ముప్పు ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం నాణ్యత లేకపోవడమేనని నిపుణులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా మనం అధిక మొత్తంలో రిఫైండ్ చేసిన లేదా సాధారణ ఉప్పును వినియోగిస్తాం. ఇందులో తొంభై ఏడు తొంభై తొమ్మిది శాతం సోడియం క్లోరైడ్ ఉంటుంది. కాబట్టి లైట్ సాల్ట్ లేదా సోడియం సాల్ట్ను తీసుకుంటే మంచిదని వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అయోడైజ్డ్ ప్రక్రియ పూర్తయిన దాన్ని వినియోగిస్తే మరింత మేలని, మెదడు అభివృద్ధికి దోహదపడుతుందని, అయోడిన్ లోపాన్ని నివారిస్తుందని చెప్తూ ఉన్నారు. అధికంగా తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు దరిచేరుతాయి. వ్యాధి నిరోధక వ్యవస్థ దెబ్బతింటుంది. గుండెపోటు వచ్చే ప్రమాదం పొంచి ఉంటుంది. మూత్రపిండాలు ఇబ్బంది గురవుతాయి. కడుపులోని పలు అవయవాలను క్యాన్సర్ వెంటాడుతూ ఉంటుంది. జిల్లాలోని నాణ్యత అయోడిన్ పరీక్షలు చేపట్టేందుకు గతంలో ఏఎన్ఎంలు పనిచేసేవారు. ప్రస్తుతం ఎమ్మెల్యే హెచ్పిజీలకు మాత్రం ఆ బాధ్యతలు అప్పగించారు. ప్రతి పిహెచ్సి పరిధిలో నెలకు కనీసం ఇరవై ఐదు నమూనాలను పరిశీలించాలి. లోపాలు గుర్తించి ఉన్నతాధికారులకు తెలియచేయాలి. ఆయా నివేదికలు ఆధారంగా వారు ప్రజలకు జాగ్రత్తలు సూచిస్తారు. ఈ ప్రక్రియ సాగడం లేదన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఉప్పెన తగిన మోతాదులో వాడాలి. ఎక్కువైనా తక్కువైనా ఇబ్బందే. గతంలో అయోడిన్ లోపం వెంటాడేది. వంటలు ఎక్కువగా వినియోగిస్తే ముప్పు తప్పదు. అయోడిన్తో కూడిన ఉప్పును వాడితే మేలు. మా దగ్గరకు వచ్చే రోగులు కొందరు ఈ లోపంతోనే బాధపడుతూ ఉన్నారన్నట్టుగా ఇక్కడ వైద్య అధికారి మురళీకృష్ణ చెప్తూ ఉన్నారు. అయోడిన్ పరీక్షల కోసం ప్రత్యేకంగా ఒక విభాగమే ఉంది. క్షేత్రస్థాయిలో ఖచ్చితమైన నమూనాలు తీసుకోవాలని ఆదేశిస్తాం. ఉప్పుతో పాటు ఆహారం, భూగర్భ జలాలు కూడా పరిశీలిస్తాం. ప్రభుత్వం నుంచి వచ్చే కిట్ల ద్వారా ఆయా పరీక్షలు జరుగుతాయి. ప్రక్రియను మమ్మూరు చేస్తాం. ఫలితాల ఆధారంగా అవగాహన కార్యక్రమాలు చేపడతామంటూ డిఎంహెచ్ఓ జీవనరాణి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే మనం చూస్తూనే ఉన్నాం, ఒంట్లో ఉప్పెన అంటే మనం వంట వండేటప్పుడు మనం ఎక్కువైనా ఇబ్బందే, తక్కువైనా ఇబ్బందే. అంటే ఇప్పుడు మనం తాజాగా మనం చూస్తున్న సర్వే ప్రకారంగా అయితే మాత్రము కనీసం ఐదు పాయింట్ ఐదు గ్రాములు ఉండాలి. అలాంటిది ఇప్పుడు సర్వే ప్రకారంగా తేలుతూ ఉందంటే ఏడు పాయింట్ నాలుగు గ్రామంలో గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఉప్పునైతే మాత్రం చాలా ఎక్కువగా వాడుతూ ఉన్నారన్నట్టుగా ఇక్కడ ఒక సర్వే ఇక్కడ తెలుపుతూ ఉంది. అయితే మాత్రం ఇది ఉప్పు ఎక్కువైనా మనకి కష్టమే, అలాగనే తక్కువైనా కష్టమే. సరిమోతాదులో వాడుకుంటే ఆరోగ్యకరంగా మంచిదని చెప్తూ ఉన్నారు. ఇంకా దీనిపై క్లారిటీగా రావాలంటే మాత్రం కొంతమంది వైద్య నిపుణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సలహాలు తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా ఆరోగ్య సంబంధించిన విషయాలు ఎప్పుడైనా సరే దీని గురించి ఖచ్చితంగా వాళ్ళు నిపుణులు చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క పరిశీలనలో మనం ఎంత మోతాదులో తీసుకోవాలి, అసలు ఏ విధంగా తీసుకోవాలి, ఎలా వాడాలి, దీని గురించి కాస్త మనకేమైనా ఒక అవగాహన కావాలనుకున్నప్పుడు వైద్య నిపుణులు మనకు ఉన్నారు కాబట్టి, అందుబాటులో ఉన్నారు కాబట్టి వాటిని కొద్దిగా మనం పాటించగలిగితే మాత్రము ఆరోగ్యమే కదా మహాభాగ్యం. ఇప్పుడు మొత్తం కూడాను ఎంత డబ్బున్న లక్షల కోట్ల రూపాయలు ఉన్నా సరే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా వైద్య నిపుణుల ఆధారంగా కొంతమంది నిపుణుల నిపుణుల మధ్యలో మనం తీసుకుంటే సలహాలు సూచనలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా వాటికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు వైద్యాధికారులు. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. విజయనగరం అలిసిన బతుకులు దొరకని మెతుకులు, ప్రభుత్వ పథకాలకు దూరంగా వృద్ధులు. ఈ కార్డులో కనిపిస్తున్నది కర్రి సూర్యనారాయణ, విజయనగరంలోని ప్రశాంత్ నగరవాసి, నిరుపేద కుటుంబం. ఆధార్ కార్డులో పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై ఇరవై ఏడు నమోదయ్యింది. డెబ్బై ఏళ్ళు పైబడినా తప్పుగా నమోదు కావడంతో పింఛను నోచుకోలేదు. దీంతో కొన్నాళ్ళుగా కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోయారు. చివరికి అర్ధాకలితో అలమటిస్తూ రెండు నెలల క్రితమే ఊపిరి వదిలేశారు. ఈ సమస్య సూర్యనారాయణదే కాదు, జిల్లాలో ఇలాంటి వారు నాలుగు వేల మంది పైగా ఉన్నట్లు లెక్క. అన్ని అర్హతలు ఉన్న పథకాలు నోచుకోవడం లేదు, ఏ ఒక్కరూ ఆదుకోవడం లేదు. కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతూ ఉన్నారు. ఆధారాలు వయసులో నమోదులు తప్పులో చాలా మంది వృద్ధులు తిప్పలు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం హయాం నుంచి ప్రజాప్రతినిధులు అధికారులకు మొరపెట్టుకున్నారు, ఫలితం దక్కడం లేదు. దరఖాస్తు చేసుకుని ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ జాబితాలో వితంతువులు, దివ్యాంగులు సైతం ఉన్నారు. సాంకేతిక కారణాలు చూపి వారికి పింఛను మంజూరులో అధికారులు తీవ్ర జాప్యం చేస్తూ ఉన్నారు. సంక్షేమ పింఛను పథకాల అమలులో పర్యవేక్షిస్తున్న జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులు, జిల్లా కేంద్రంలోని జీజీహెచ్ అధికారుల మధ్య సమన్వయం కొరవడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుందన్నట్టుగా తెలుస్తుంది. కార్డుల్లో తప్పులున్నాయని సరిచేయాలని చాలామంది ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో స్థానిక నాయకుల సహకారంతో చట్టం ద్వారా సమాచారం కోరిన కర్రి సూర్యనారాయణ గత ఏడాది జూలై ఎనిమిదిన డిఆర్డిఏ అధికారులు సమాచారం అందజేశారు. వయసు నిర్ధారణకు సంబంధించిన ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్ నుంచి అందిన దరఖాస్తులు జిల్లా ఆసుపత్రికి పంపించామని అందులో పేర్కొన్నారు. నాలుగు వేల నూట అరవై తొమ్మిది మందితో కూడిన జాబితాలో మీరు ఒక సూర్యనారాయణ కూడా తెలిపారు. ఈ క్రమంలో సామాజిక కార్యకర్త శ్రీనివాస్తో కలిసి ఈ వృద్ధులు జీజీహెచ్ సూపరింటెండెంట్కు గత ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదిన విన్నవించిన స్పందన లేదు. దరఖాస్తుదారుల వయసుకు సంబంధించి ఏదైనా ఆధారం తప్పనిసరి అని డిఆర్డీఏ పీడీ సావిత్రి తెలిపారు. తమకు అందిన జాబితాను జీజీహెచ్ అధికారులకు పంపించామని చెప్పారు. ప్రస్తుతం మూడు వేల మంది పైగా ఉన్న ఉన్నారని, వయసు నిర్ధారణకు సమయం పడుతుందని, అందరూ ఒకేసారి పరీక్షించలేమని, నిధులు సిబ్బంది కొరత ఉంటుందని జీజీహెచ్ సూపరింటెండెంట్ అప్పలనాయుడు తెలుపుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అలసిన బతుకులు దొరకని మెతుకులు అంటూ ప్రభుత్వ పథకాలకు దూరంగా చాలా వరకు అయితే మాత్రము చాలా వరకు అయితే మాత్రం వయసులో ఆధార్ కార్డులో ఒకలాగా ఉంటుంది, వయసులో చూస్తే మాత్రము డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే మాత్రము వీళ్ళు ఎప్పుడు కూడా నిరక్షరాస్యులు. వీళ్ళు ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారంటే గతంలో అయితే మాత్రము ఆధార్ యొక్క ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వీళ్ళ వయసుని ఈ కొన్ని తప్పులు సామాజికంలో నివేదికలో సర్వేలో అయితే మాత్రం తప్పుడు సాంకేతిక లోపం వల్ల చాలా వరకు అయితే మాత్రం జిల్లాలో చాలామంది వేల మంది అయితే మాత్రం ఇబ్బంది పడుతుండగా తెలుస్తూనే ఉంది. కానీ ఇప్పటికి కూడా సరి చేసుకోలేకపోతున్నారు. ఒక వ్యక్తి తిరిగి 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 తన యొక్క వయసు మాత్రం డెబ్బై ఏళ్ళు దాటింది, కానీ ఆధార్లో చూస్తే మాత్రం తక్కువ వయసుతో ఉంది. దీన్ని సరిచేయవలసిన బాధ్యత అధికారులే. కానీ దాన్ని ఎక్కడ జాప్యం చేస్తూ ఉన్నారంటే దాని యొక్క మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే తీసుకురంటే దాని ప్రకారంగా మేము మీకు పూర్తిగా మేము నివేదిక ఇస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ నిరక్షరాస్యులు అంటే వాళ్ళు చదువుకోలేని వారు, వాళ్ళు పూర్వం మనుషులు, వీళ్ళ యొక్క వీళ్ళ దగ్గర ఏ విధంగా ఒక ఆధార్ కార్డు కానీ లేకపోతే వాళ్ళు చదువుకున్న సర్టిఫికేట్లు కానీ ఏమి ఉండవు. కానీ ఎవరో వైద్య నిపుణులే దీన్ని జీజీహెచ్లో సూపరింటెండెంట్ వీళ్ళ యొక్క వైద్య నిపుణులే దీన్ని నిర్ధారించాలి. అయితే వీళ్ళ యొక్క కొరత నిధులు లేక కొంతమంది ఏమో స్టాఫ్ లేక ఇవన్నీ కూడా జాప్యం జరుగుతుందని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నప్పటికీ కోల్పోయేది ఎవడు? కోల్పోయేదే పేదవాడు, సామాన్యుడు, నిరక్షరాస్యుడు. అర్ధాకలతో ప్రభుత్వం రావ రావాల్సిన నిధుల నుంచి కావలసిన అర్హతల గురించి, పెన్షన్ గురించి, వితంతువులు, వికలాంగులు, వృద్ధులు ఇలాంటి వాళ్ళందరూ కూడాను ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఇస్తారా మూడు వేల నాలుగు వేల రూపాయల బీమా, లేకపోతే దాని యొక్క ఆధార్ సంబంధించి ఏదైనా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఆధార్ కార్డు అడుగుతూ ఉంటారు. అక్కడ ఆధార్లో చూస్తే నీ వయసు ఇక్కడ చాలేదయ్యా అని అంటుంటారు. కానీ వయసు అనేది సరిపోతుంది. కానీ వాళ్ళ యొక్క సమస్యను అయితే మాత్రము అధికారులు ఎప్పటికైనా గుర్తించి ఇక్కడ జాప్యం చేయకుండా గత ప్రభుత్వమా ఇప్పుడు ప్రభుత్వమనే కాదు, సమస్య ఎప్పుడు వస్తాయంటే సమస్యను పరిష్కరించిన అధికారులే కాబట్టి దీన్ని తలామునకలు అవుతున్న పాపం నిరంతరం కూడాను ఆఫీసుల చుట్టూ తిరగాలంటే మాత్రం అర్ధాకలతో చచ్చిపోతున్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు కావలసినంత ఎలాగైతే చేయగలమో టెక్నికల్ సమస్యతో ఏ విధంగా తీర్చగలమనని ఇక్కడ చాలామంది అయితే వాపోతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే రామభద్రపురంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఆకాశం మండి ఆశలన్నీ ఎండి వర్షాభావంతో అన్నదాత ఆందోళన చెందుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం రామభద్రాపురం, గజపతినగరం, దత్తిరాజేరు జిల్లా వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులతో అన్నదాతలు ఆందోళన చెందుతూ ఉన్నారు. గత నెల అడపాదడప కురిసిన వర్షాలకు అన్ని మండలాల్లో నాలుగు వేల హెక్టార్లు వరి నారు ముడులు వేశారు. ఆ తర్వాత చినుకు జాడలేక ముడులు బీటులు వరుతూ ఉన్నాయి. నారు బతికించుకోవడానికి రైతులు పాట్లు పడుతూ ఉన్నారు. మరో వారంలో నాట్లు వేయాల్సి ఉండగా చెరువులు, కాలువల్లో నీరు కానరావడం లేదు. సకాలంలో నాట్లు వేయకుంటే దిగుబడులు తగ్గుతాయని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం దత్తిరాజేరు, రామభద్రపురం, గంట్యాడ తదితర మండలాల్లో ఎండిపోతూ ఉన్నాయి. నారు మడులు రక్షించుకునేందుకు నీటి దూరం నుంచి తెచ్చుకొని తడుపుతూ ఉన్నట్టుగా, మరోవైపు పంట వేయడానికి అవకాశం లేదని ఆందోళన చెందుతూ ఉన్నారు. నెల రోజులు దాటిన నారును నాట్లు వేస్తే పిలకల శాతం తగ్గు దిగుబడులపై ప్రభావం పడుతుందని రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం వర్షాలు తగినంతగా లేవు. నెల రోజులు దాటిన తర్వాత నాట్లలో పెంచి వేస్తే దిగుబడులకు ఇబ్బందులు రావు, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మరో పదిహేను రోజుల వరకు సమస్య రాదు. ఇదే పరిస్థితి కొనసాగితే ప్రత్యామ్నాయ ప్రణాళిక సిద్ధం చేస్తామని ఇక్కడ ఏడీఏ జ్యోతి చెప్తూ ఉన్నారు. గజపతినగరం విత్తనం నుంచి చిగురించిన ఆకు ఎండి తీవ్రతకు మాడిపోతుంది. ఒకటి రెండు రోజుల్లో వర్షాలు కురవకపోతే నారుమల్లిపై ఆశలు వదులుకోవాల్సిందని ట్రాక్టర్తో నీరు నీరు తెచ్చి తడుపుకుంటున్నారు రైతులు. దత్తిరాజుల్లో బూర్జువలసలో మనం చూస్తూ ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా చెరువుల్లో సాగు నీటి నిల్వలు లేవు. కొన్నాళ్ళుగా చిరుజల్లుతో సరిపెడుతున్న నీరు చేరలేదు. మరోపక్క ఆంధ్ర, వెంగళరాయి, తోటపల్లి ప్రాజెక్టులు నీరు రైతులు పొలాలకు అందని దుస్థితి. ఖరీఫ్లో జూలై నెలలో సగం రోజులు పూర్తయినా నాట్లు వేసే పరిస్థితి లేదు. సాగునీటి వసతి కలిగిన ప్రాంతాల్లో మాత్రమే నాట్లు వేస్తూ ఉన్నారు. మిగిలిన వారంతా ఆకాశం వైపే చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అన్నదాతకి ఇప్పుడే కాదు ఎప్పుడు చూసినా సరే కష్టకాలమే. ఎందుకనంటే అతనికి అతను ఉన్న భూమి లేకపోతే కౌలుకు తీసుకొని బ్రతుకు తెరువు అంతా ఒకటే తెలుసు. అక్కడ భూమిని పండించడం, అక్కడ వాటిపైనే కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాటిపైనే మళ్ళీ మళ్ళీ సంవత్సరం బాగుంటుందని ఒక కొత్త ఆశ. అంతేగాని మరో దగ్గరికి వెళ్ళలేడు ఆ భూమిని విడిచి. ఎందుకంటే ఉన్న గ్రామము, ఆ తల్లిని, ఆ కన్న తల్లిని, అక్కడ ఉన్న భూమిని వాళ్ళందరినీ విడిచి వెళ్ళలేని ఒక పరిస్థితి. ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఇక్కడ కనీసం ఇక్కడ సరైన ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక్కడ ఆంధ్ర, వెంగళరాయ్, తోటపల్లి ఇలాంటి ప్రాజెక్టులు ఉన్నప్పటికీ కూడాను కనీసం రైతన్నకి ఏ విధంగా సాయం చేయాలని ఒక దృక్పథం లేకపోవడంతో ఎందుకు అధికారులు దీనిపై అప్రమత్తం అవ్వడం లేదు ఇప్పటికి కూడాను అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు నారుమళ్ళు మొన్న తొలసరి చినుకులు రావడంతో ముందస్తుగానే ఆ రైతుకి ఆశాజనకంగా ఉంది. ఎప్పటికైనా సరే మనం పండించుకోవచ్చు అనుకునే లోపు వరుణుడు కోపగించాడో ఏమో కానీ ఒకేసారి మొత్తం వర్షాలు రాకపోవడంతో కొంతవరకు మేరకైతే మాత్రం చింత ఆశాజనకంగా అక్కడక్కడ తడుపు తడుపు పడడంతో కొంతవరకు సంతోషకరంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని మండలాల్లో అయితే మాత్రము వర్షపు నీరు ఇక్కడ చెరువుల్లో లేకపోవడము, అలాగే బావుల్లో లేకపోవడము, ఇవన్నింటికంటూ ముందులా ఎప్పుడో మనం మన చేతికి వస్తుంది. కానీ చిన్నప్పుడే ఇక్కడ ఇప్పుడు చిన్నప్పుడు మన పిల్లల్ని ఏ విధంగా అయితే పెంచి పోషించాలో అలాగే పైరును ఇప్పుడు వేసిన నారుమల్లుల్లో నాటులు మనం కొద్దిగా ఉపశమనం చేసి కొద్ది నీరు ఇవ్వగలిగితే మాత్రము ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో ఆ అన్నదాతకి కష్టాలు తీరుతాయి అన్నట్టుగా అధికారులు ఇప్పటికైనా అప్రమత్తమయ్యి కనీసం నాటుమల్లుకి అయితే మాత్రం తగ్గించుకోవడం నీరు కావాలన్నట్టుగా ఇక్కడ ప్రజలు ఇలాగే రైతులందరూ కూడాను చాలా వాపోతూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. సంక్రాంతికి టిడ్కో ఇల్లు అప్పగించాలంటూ ఇక్కడ మనం మాట్లాడుతున్న టిడ్కో చైర్మన్ అజిత్ కుమార్ వచ్చి ఒకసారి మాట్లాడదాం. గత ప్రభుత్వం ఒక్క రూపాయికే మూడు వందల చదరపు టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పిన ఒక్కరికి అందచేయలేదని ఆ భారం కూటమి ప్రభుత్వంపై పడిందని టిడ్కో చైర్మన్ అజిత్ కుమార్ అన్నారు. వచ్చే సంక్రాంతి నాటికి రాష్ట్రంలో డెబ్బై వేల మందికి గృహాలను అందజేస్తామని చెప్పారు. నెల్లిమర్ల, సాలూరు పరిధిలో నిర్మాణంలో ఉన్న గృహ సముదాయాలను బుధవారం ఆయన పరిశీలించారు. అనంతరం విజయనగరంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పదహారులో తెదేపా హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ యాభై రెండు లక్షల ఇళ్లను మంజూరు చేయగా గత ప్రభుత్వం రెండు పాయింట్ అరవై రెండు లక్షల వాటిని కుదించారు. వాటిలో డెబ్బై వేల డెబ్బై నాలుగు వేల ఇళ్లను మాత్రమే నిర్మించారని, అందులో నలభై వేల కుటుంబాలు మాత్రమే దిగాయన్నారు. బిల్లులు చెల్లించక పనులు ఆగిపోయాయని చెప్పారు. అయితే లబ్ధిదారులు డౌన్ పేమెంట్ కట్టి బ్యాంకులో రుణాలు పొందాలని ప్రయత్నించగా ఆ సొమ్మును గత నాయకులే డ్రా చేసుకున్నారని, సొంతానికి వాడుకున్నారని, ఇలా నలభై ఐదు వేల మందికి చెందిన నగదును పక్కదారి పట్టించారని, బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని, త్వరలోనే అందరికీ గృహ యోగం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ అయితే మాత్రం నేను విజయనగరం అయితే మాత్రం పర్యటించారు. టిడ్కో ఇల్లు గురించి అయితే మాత్రము ఇక్కడ ఏ ప్రభుత్వం, గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా అని కాదు, కానీ ఇప్పటికైనా సరే లబ్ధిదారుడికి ఇంట్లోకి వెళ్ళిపోయినట్టుగా చేయగలిగితే మాత్రము చాలా సంతోషకరమే. ఎందుకంటే ఇప్పుడు వేల లక్షల రూపాయలతో ఊరవతల జగనన్న కాలనీ అని, టిడ్కో ఇల్లు అని ఇవంతా కూడా సగం సగంలోనే ఉండిపోయి లబ్ధిదారుడు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అద్దింట్లో ఉండాలంటే మాత్రం చాలా కష్టకాలంలో ఉన్నాడు. ప్రజా ప్రయోజనాల కోసం కట్టింది ఇప్పటికి కూడా ఇవ్వకపోవడంతో ప్రజలు చాలా బాధపడుతుంది. అయితే ఇక్కడ టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ వచ్చి ఇక్కడ పూర్తిగా పరిశీలించారు. అయితే సంక్రాంతికి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇల్లు ఇస్తామని చెప్పడంతో అందరూ సంతోషకరంగా ఆశాజనకంగా ఉందన్నట్లుగా చూస్తూనే ఉన్నాం. అలాగే రాజాంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. రాజాం పురపాలకకు ఎన్నికలు, మంత్రి నారాయణ ప్రకటనతో చిగురుస్తున్న ఆశలు. రాజాం పురపాలక ఎన్నికలు నిర్వహిస్తున్నారా? మూడు నెలల్లోనే ఈ ప్రక్రియ ఉంటుందని అంటూ అంటూ అంటే మంత్రి ప్రకటన నేపథ్యంలో అవుననే అంటున్నాయి సంబంధించిన వర్గాలు. రెండు వేల ఐదులో సారథి మేజర్ పంచాయతీతో పాటు పొనుగుడు వలస, కొత్త వలస, కొండంపేట పంచాయతీలు విలీనం చేస్తూ రాజాం నగర పంచాయతీని ఏర్పాటు చేశారు. న్యాయస్థానంలో కేసుల కారణంగా దాదాపు రెండు దశాబ్దాలు కావస్తున్న ఇప్పటికీ ఎన్నికలు సాధ్యపడలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక అధికారి పాలనలో పురపాలక కొనసాగుతూ ఉంది. రెండు వేల ఐదులో పంచాయతీ పాలక వర్గాలు గడువు ఉండటం గాను తమ అంగీకార తీర్మానం లేకుండా నగర పంచాయతీల్లో విలీనం చేశారని పొనుగుడు వలస, కొత్త వలస, కొండంపేట పంచాయతీలు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో సుదీర్ఘ ఎన్నికలు నిలిచిపోయాయి. నాలుగేళ్ల క్రితం దీనిపై హైకోర్టు స్పష్టత వచ్చింది. పంచాయతీరాజ్ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించడంతో ఈ మూడు పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించి తీర్మానాలు చేయించారు. నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీలో రెండు వేల ఇరవై ఒకటిలోగా స్థాయి పెరగడంతో వార్డుల సంఖ్య ఇరవై నాలుగు పెరిగింది. ఈ క్రమంలోనూ ఎన్నికలు నిర్వహించేందుకు అప్పట్లో గత ప్రభుత్వం సిద్ధమైంది. ఉపాధి హామీ పథకానికి దూరం అవుతున్నామని, పనులు కోల్పోతున్నామని, పన్నుల భారం మోయలేమని విలీనం చేయొద్దని కొత్త వలస, పొరుగుడు వలస పంచాయతీలకు చెందిన పలువురు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో మళ్లీ ఎన్నికల ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి నారాయణ ప్రకటించడంతో ఆశలు చిగురుస్తూ ఉన్నాయి. దీనిపై రాజాం పురపాలక కమిషనర్ జాగారపు రామ అప్పలనాయుడు వద్ద ప్రస్తావించగా తమకు ఎటువంటివి కూడా ఇంకా సమాచారం లేదని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం రాజాం చూస్తే రాజాం నియోజకవర్గం అయితే మాత్రము పరుగులు తీస్తూ ఉంది అభివృద్ధి విషయంలో అయితే మాత్రము. వ్యాపారం, విద్య, వైద్యం, చిన్న చితక పేద అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది రాజాం నియోజకవర్గం. అయితే రాజాం నియోజకవర్గంలో ప్రధానంగా అయితే మాత్రం ఇప్పటికీ కూడాను పుర రెండు దశాబ్దాలుగా అధికారుల్లోనే ఇక్కడ ప్రత్యేకమైన అధికారులతోనే ఇక్కడ ఏలుబడి అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే పురపాలక ఎన్నికలు నిర్వహించబోతు నిర్వహించకపోవడం కూడా ఆశ్చర్యమే. అక్కడ ఉన్న కొన్ని గ్రామాలు అయితే విలీనం అవడంతోనే అక్కడ అందరూ కూడా హైకోర్టుకి ఆశ్రయించడంతో గత ప్రభుత్వం ఎన్నికలు అవుతాయనే సమయానికి అయితే మాత్రం మళ్ళీ హైకోర్టును కొంతమందిని ఆశ్రయించారు. అయితే గత ప్రభుత్వం వల్ల సాధ్యం కాలేకపోయింది. కానీ ఇప్పుడు ఉన్న ఎన్నికల్లో అయితే మాత్రం ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంత్రి నారాయణ అయితే మాత్రం పురపాలక గురించి, రాజ్యం గురించి ప్రస్తావించగా ఇది రాబోతున్న రోజుల్లో ఇంకా దీనికైనా ఇప్పటికైనా సరే తెరదించి ఈయన పురపాలక ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. కానీ తన ప్రయత్నాలు అయితే మాత్రం అక్కడ స్థానిక నాయకులు, అక్కడ ఉన్న అధికారులు అయితే మాత్రం ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ అధికారికంగా అయితే మాత్రం రాజ్యం యొక్క పురపాలక ఎన్నికల గురించి కానీ ఎటువంటి కూడా ఇంకా సంకేతాలు రాలేదు అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో విద్యా విభాగం ఒకసారి చూద్దాం. విద్యార్థుల ఆందోళన ఉద్రిక్తం. విజయనగరం జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. ప్రభుత్వం డిగ్రీ కళాశాలలో ప్రవేశాలు కల్పించాలని, ఫీజు రీయింబర్స్మెంట్స్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చలో కలెక్టరేట్ పిలుపునిచ్చారు. ముందుగా ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ పట్టారు. అనంతరం అక్కడే గేటు వద్ద బైఠాయించారు. అధికారులు స్పందించడం లేదని గేటు దూకి కొంతమంది లోపలికి వెళ్లారు. పోలీసులు వారిని అడ్డుకోవడంతో తొలి తోపులాట జరిగింది. ఈలోపు ఇన్ఛార్జ్ డిఆర్ఓ మురళి చేరవడంతో పరిస్థితి సద్దుమణిగింది. ఆయనకు వినతిపత్రం ఇచ్చి విద్యార్థులు వెనుక తిరిగినట్టుగా చూస్తూ, యువకుని నిలవరిస్తున్న కానిస్టేబుల్ చూస్తున్న, పోలీసులు ప్రశ్నిస్తున్న విద్యార్థిని చూస్తున్న, కలెక్టర్ గేట్లు ఎక్కుతున్న విద్యార్థులు అయితే మాత్రం విద్యార్థులు నిన్న విజయనగరం జిల్లాలో అయితే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అయితే మాత్రం విద్యార్థులు ఆందోళన చేశారు. దీని ఫీజు రియంబర్స్మెంట్స్ మాత్రం ఇంతవరకు రాకపోవడంతో చాలా పేద విద్యార్థులు అక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళందరూ కూడా చాలా పేద విద్యార్థులు కాబట్టి మాకు రావాల్సిన బకాయిలు కానీ చెల్లించకపోతే మేము ఉన్నత విద్య మేము చదువుకోలేమని ఇక్కడ మొత్తంకైతే మాత్రం వచ్చిన ఉద్రిక్తత ఏర్పడింది. దాంతో ఇక్కడ డిఆర్ఓ మురళి అక్కడ చేరుకోవడంతో దాని యొక్క సద్యమనిగింది. వాళ్ళకైతే మాత్రం వీళ్ళు వినతులు ఇచ్చారు. మా యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా ప్రభుత్వానికి అయితే మాత్రం ఈ యొక్క ఇబ్బందుల గురించి అయితే మాత్రము నివేదిక ఇస్తామని చెప్పడంతో సద్యమనిగినట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంఏ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.